పుట్టిన ఊరు తొలిసారిగా దాటిందామె. అమ్మ నాన్నల్ని వదిలిపెట్టి దూరంగా ఉండటము అదే మొదటిసారి. నీకెప్పుడు మాట్లాడాలని అనిపించినా ఫోన్ చెయ్యి అని మొబైల్ చేతిలో పెట్టారు. నంబర్ డయల్ చేస్తే తగినంత బ్యాలెన్స్ లేదు, రీఛార్జి చేయండి అన్న సమాధానం. ఫోన్ వెనక్కి తిప్పి బ్యాటరీ తీసి తన వద్ద ఉన్న పది రూపాయలు పెట్టి తిరిగి ప్రయత్నించిందట. అలాంటమ్మాయి చదువయ్యాక మూడేళ్లలో కోట్ల వ్యాపారాన్ని సృష్టించింది. ఎంతో మందికి ఉద్యోగాలు కల్పిస్తుంది. ఆరుషి అగర్వాల్ స్ఫూర్తిదాయక ప్రయాణమిది. బాగా చదివితేనే భవిష్యత్తు బాగుంటుందన్న అమ్మా నాన్న మాటల్ని వింటూ పెరిగింది ఆరుషి. ఈమెది ఉత్తరప్రదేశ్లోని మురాదాబాద్. మధ్యతరగతి కుటుంబం. అమ్మా నాన్న ఇద్దరూ విద్యావంతులే. దీంతో మొదట్నుంచి ఆమె దృష్టి బాగా చదవటంపైనే. ఈమెకో ప్రత్యేక అలవాటుండేది. చదివిన ప్రతి విషయాన్ని నిజ జీవితంలో ఉపయోగించేది. దాంతో సబ్జెక్ట్ని ఇంకా బాగా అర్థం చేసుకోవచ్చన్నది ఆమె అభిప్రాయం. ఇంటర్ పూర్తయింది. తర్వాత ఇంజనీర్ అవ్వాలనుకుంది. కానీ ఏ బ్రాంచ్? కంప్యూటర్ సైన్స్ తీసుకో, మంచి ఉద్యోగాలొస్తాయట అన్న నాన్న సలహాతో దానిమీద దృష్టి పెట్టింది. అప్పట్లో ఇంజనీరింగ్ అంటే ఐఐటిని. దానికోసం శిక్షణ ప్రారంభించింది. కానీ సీట్ రాలేదు. దాంతో వేరే కాలేజీలో చేరడం కోసం తొలిసారి ఊరు దాటింది ఆరుషి. టెక్నాలజీ పరిచయం లేదు, రీఛార్జీ ఎలా చేయాలన్నది తెలియదు. అలాంటి నేను కంప్యూటర్ ఇంజనీరింగ్ కోసం ఒంటరిగా నోయిడాకొచ్చా. ఎంత కష్టపడ్డానో మాటల్లో చెప్పలేను. ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ సి అని లెక్చరర్ చెప్తే ఎస్ఈఈ అని రాసుకున్నా. అందరూ నవ్వుతుంటే మానేసి వెనక్కి వెళ్దామనుకున్నా. నాన్న గుర్తొచ్చేవారు. ఒత్తిడి, భవిష్యత్తేంటన్న భయం. ఇలా కాదని నన్ను నేను స్థిమితపరుచుకున్నా. ఉదయం ఐదు గంటలకి నా రోజు మొదలయ్యేది. తరగతులకు ముందు తర్వాత నా సమయమంతా లైబ్రరీలోనే గడిచేది. పట్టుబట్టి కోడింగ్ నేర్చుకున్నా. ఎన్నో వైఫల్యాలు, వెక్కిరింతలు. అందరూ కాలేజ్ తర్వాత ఆనందంగా గడుపుతుంటే నా ప్రపంచమంతా పుస్తకాలే అనే ఆరుషి క్రమంగా కోడింగ్పై పట్టు సాధించి కాలేజ్ ప్రోగ్రామింగ్ హబ్కి కోఆర్డినేటర్ అయింది. కళాశాల యాజమాన్యం ఈమెను స్వయంగా ఐఐటి ఢిల్లీలో ఇంటర్న్షిప్ ప్రోగ్రాంకి ఎంపిక చేసే స్థాయికి ఎదిగింది. చివరి సంవత్సరం క్యాంపస్ ప్లేస్మెంట్స్ మొదలయ్యాయి. ఆమె తన స్నేహితులు మంచి సంస్థలో ఉద్యోగం ఖాయమనుకున్నారు. వాళ్ళంతా మంచి కోడర్స్. ఎన్నో పోటీల్లో గెలిచినా విఫలమయ్యారు. అప్పుడే నియామక ప్రక్రియలో ఏదో తేడా ఉందని అనిపించింది. టెక్నికల్ అంశాలకు బదులు ఇతర వాటిపై దృష్టి పెట్టేవారు. అలాగే ఐఐటి, ఎన్ఐటీల్లో ఉండే అవకాశాలు సాధారణ కాలేజీ విద్యార్థులకు లేకపోవడం గ్రహించారు. ప్రతిభ, నైపుణ్యాలున్నా ఈ పరిస్థితి ఏంటి అనిపించింది. దీనికేదైనా పరిష్కారం కనుక్కోవాలనుకున్నా. అదే సమయంలో నాకెన్నో ఆఫర్లు, కోటి రూపాయల ప్యాకేజ్ వాటిలో ఒకటి. నా ఆలోచనలకు రూపం ఇవ్వడానికి ఉద్యోగాన్ని కాదనుకున్నా. అది విని అందరూ పిచ్చి పట్టిందన్నారు.
ఒప్పించాలనుకున్నా నేను వినిపించుకోలేదు. అలా రెండు వేల పద్దెనిమిదిలో స్నేహితుడితో కలిసి లక్ష రూపాయల పెట్టుబడితో టాలెంట్ డీక్రిప్ట్ ప్రారంభించా. కోడర్లకు స్కిల్స్ను పరీక్షించుకునే ప్లాట్ఫామ్ ఇది. చీటింగ్ అవకాశం లేకుండా రూపొందించా. పూర్తి చేస్తే నేరుగా ఇంటర్వ్యూకు హాజరవ్వచ్చు. ఎన్నో ఆశలతో సంస్థలకు వెళ్తే డెమో అవకాశం ఇవ్వలేదు. ఏడాది పాటు ఇదే పరిస్థితి. స్నేహితులంతా స్థిరపడ్డారు. బంధువుల చిన్న చూపు, అమ్మా నాన్నల నిరాశ. చివరకు ఓ రోజు డెమో అవకాశం వచ్చింది. తర్వాత నుంచి వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే రాలేదు. ఎన్నో స్వదేశీ విదేశీ సంస్థలు మాతో చేతులు కలిపాయి. మూడేళ్లలో టర్నోవర్ యాభై కోట్లు దాటింది. మా సాఫ్ట్వేర్ ద్వారా పది లక్షల మంది ఉద్యోగాలు పొందారని ఆనందంగా చెప్తుంది ఇరవై ఏడేళ్ల ఆరుషి. కథ సుఖాంతమని చెప్పలేను, కానీ ఇప్పటికీ ఎన్నో సవాళ్లు. కాకపోతే ఓటమి పాఠంగా తీసుకునే తత్వం నాది. దానిని అర్థం చేసుకుంటే ఎవరికైనా విజయం సాధ్యమేనని సలహా ఇస్తుంది ఆరుషి. శభాష్ ఆరుషి. ఆరుషి పట్టుదల, ఆలోచన మంచిది అనిపిస్తే ఆరుషి మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేస్తారు కదూ. మరో మంచి మోటివేషనల్ వీడియోతో మీ ముందుకు వస్తాను avunaa ఛానల్లో.